నమస్కారం. నా పేరు ప్రసన్న. నేను ఇక్కడ డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్‌గా పనిచేస్తున్నాను. లాస్ట్ త్రీ డేస్ నుంచి ఏదైతే సెవెన్ హర్డ్స్ ఉన్న ఆహ్, సెవెన్ ఎలిఫెంట్స్ ఉన్న హర్డ్ పార్వతీపురంలో తోటపల్లి, సుంకి ఏరియాల్లో తిరుగుతుంది. రెండు రోజుల క్రితం ఎలిఫెంట్ ట్రాకర్స్ ట్రేస్ ఔట్ చేశారు. ఇలాగా వెంకటలక్ష్మి అనే ఏదైతే వాళ్ళ పేరు పెట్టారో ఆ ఏనుగు దానికి ఆహ్, ఇది తిరగట్లేదు. అంటే ఒకే దగ్గర స్టాండర్డ్‌గా నుంచుండిపోతుంది. ఫుడ్ తీసుకోవట్లేదు, వాటర్ తీసుకోవట్లేదు. దాంతో పాటు హర్డ్ కూడా అక్కడే ఉండిపోతుంది. యాక్చువల్లీ ఇప్పుడున్న ఏరియాలో ఆటికి ఫుడ్ సోర్సెస్ లేవు. బట్ వెంకటలక్ష్మి కోసం మిగతా హర్డ్ కూడా ఇక్కడ ఉండిపోయింది.
అల్లది ఒరే, మనం రోప్ తెచ్చాం కదా, బాక్స్ తెచ్చి.
సో, మాకు ఎప్పుడైతే నైట్ తెలిసిందో ఇమ్మీడియేట్‌గా జూ డాక్టర్‌తో మాట్లాడి నేను ఇమ్మీడియేట్‌గా డాక్టర్ కూడా వచ్చారు.
అది మెల్లగా అలా గన్ను గిన్నె కిందన పెట్టేసి.
యాక్చువల్లీ నిన్న మేము మెడికేషన్ ఇవ్వడానికి కూడా ట్రై చేసాం. బట్ చాలా మీకు తెలిసిందే, సాయంత్రం చాలా పెద్ద వర్షం పడడం వల్ల మెడికేషన్ చేయలేకపోయాం. ఆహ్, దానికి ఫోర్ లెగ్స్ స్వెల్లింగ్ బాగా, అంటే దగ్గరికి అవకాశం ఇచ్చినందుకు మేము వెళ్లి చూస్తే ఫోర్ ఫోర్ లెగ్స్ బాగా స్వెల్లింగ్ అయింది. దాన్ని బట్టి మాకేం అర్థమైందంటే మేబీ తోటపల్లి బ్యారేజ్ అక్కడ తిరిగేటప్పుడు ఈ వర్షాలకి ఎక్కడైనా జారి పడిపోయి ఉంటది. అది బాగా లోపల ఇంటర్నల్‌గా బాగా దెబ్బ తగిలినట్టుంది. ఎందుకంటే అది అరుస్తుంది. నుంచుంటూ, నుంచుంటూ అరుస్తుంది. సో, ఇంటర్నల్ బ్లీడింగ్ అవ్వడం వల్ల చనిపోయిందని మేము అనుకుంటున్నాం. సో, ఇప్పుడు పోస్ట్‌మార్టం అయిన తర్వాత యాక్చువల్‌గా అయితే ఏంటనేది తెలుస్తది. But it is only because of internal bleeding అని మేము అనుకుంటున్నాం. అండ్ ఇంకొకటి, అది ప్రెగ్నెంటా కాదా అనేది మేము కన్ఫర్మ్‌గా చెప్పలేం. అనుకుంటున్నాం. That is only fifty fifty percent probability. అది కూడా ఇప్పుడు పోస్ట్‌మార్టంలో మనకు తెలిసిపోతుంది. సో, దీని ఏజ్ కూడా సిక్స్టీన్ ఇయర్స్. ఇది ఏదైతే శ్రీకాకుళం నుంచి అప్పుడు వచ్చిందో ఆ హర్డ్‌లో అడల్ట్ ఇదొకటి. సో, ఇది కేవలం దాని సిక్‌నెస్, దాని ఇల్‌నెస్ వల్లే చనిపోయింది. ఈరోజు పొద్దున్న పన్నెండు గంటల ఐదు నిమిషాలకి చనిపోయింది. దీనికి మొత్తం E M U range officer, elephant trackers వీళ్ళందరూ లాస్ట్ టూ డేస్ నుంచి దాన్ని ట్రేస్ ఔట్ చేయడం, ఎఫర్ట్స్ అన్నీ వాళ్ళు పెట్టి జూ డాక్టర్‌ని తెప్పించడం, మెడికేషన్ కూడా ట్వంటీ బాటిల్స్ సెలైన్ బాటిల్స్ ఎక్కించాము.
అల్లది ఒరే, మనం రోప్ తెచ్చాం కదా, బాక్స్ తెచ్చి.
ఏదైతే దానికి ఫోర్ లెగ్‌లో దెబ్బ ఉందంటే దానికి వన్ ఇంచ్ అంతా కట్ అయిపోతే అది కూడా ట్రీట్మెంట్ ఇచ్చాము.
అది మెల్లగా అలా గన్ను గిన్నె కిందన పెట్టేసి.
యాక్చువల్‌గా అది నుంచున్నంత వరకు పర్వాలేదు. ఒక్కసారి పడిపోయింది అంటే ఛాన్సెస్ are very less. మనం ఏం చేయాలన్నా అది నుంచున్న, యాక్చువల్ నిన్న మేము చేసుంటే maybe there are chances. But morning వచ్చేసరికి అలా పడిపోయింది. అయినా మా ప్రయత్నం మేము చేసాం. జేసీబీని కూడా దాన్ని యాక్చువల్ లేపడానికే తెప్పించాం. బట్ ఈ మధ్యలో ఇలా జరిగిపోయింది. సో, ప్రెజెంట్ ఇప్పుడు ఆరు ఉన్నాయి.
మేడం, ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి?
ఇక్కడ పార్వతీపురంలో, బామిని మండలంలో నాలుగు ఉన్నాయి.
మేడం, హరి.
ఈ ఏనుగు అనేది అది, అది మేబీ హర్డ్ తోటి అది చాలా ఏళ్ళు ఉంది. హర్డ్ ఎప్పుడైనా రిజెక్ట్ చేసేటప్పుడు అది వెళ్ళిపోతుంది. సో, అది ఒరిస్సా బార్డర్ వైపు వెళ్ళిపోయి మేబీ అక్కడ ఏదో హర్డ్‌కి కలిసిపోయిందనే మేము అనుకుంటున్నాం స్టేటస్.
ఓకే.